రాజీనామా రేసులో వైసీపీకి సంబంధించి మరొక రాజ్యసభ ఎంపీ ఉన్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఆయన పేరే పిల్లి సుభాష్ చంద్రబోస్, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా మంత్రిగా పనిచేశారు. అప్పట్లో సాంఘిక సంక్షేమ శాఖగా మంత్రిగా పనిచేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట వచ్చేసిన కీలక నేతల్లో ఆయన కూడా ఉన్న నేపథ్యంలోనే అప్పట్లో మొదట్లో ఆయన్ని అప్పుడు ఎంపీగా ప్రమోట్ చేశారు. తర్వాత వాళ్ళకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు రాజ్యసభ కూడా చేశారు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవిని చేసి మంత్రిని చేశారు అప్పట్లో, మళ్ళీ రాజ్యసభ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈయన మాత్రం పిల్లి సుభాష్ చంద్రబోస్ మాత్రం రాజీనామా చేస్తారా, ఆయన పార్టీలో ఉంటదా ఉంటారా, పార్టీని వీడతారా, రకరకాల ప్రచారం కూడా జరుగుతుంది. ఆయన Janasena లో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. వీటన్నిటి నేపథ్యంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ క్లారిటీ అయితే ఇచ్చారు. తాను వైసీపీని వీడే ప్రసక్తి లేదు అని చెప్పి తేల్చి చెప్పారు. అలాగే పార్టీని ఎందుకు వీడాలి అని కూడా ఆయన ప్రశ్నించారు. తన మీద కూడా ఎన్నో ఒత్తిళ్లు ఉన్నాయి, కానీ తాను పార్టీ పక్షానే ఉంటాను అని తేల్చి చెప్పేశారు. పొరపాటును కూడా ఆయన రాజీనామా లాంటి పనులు అయితే చేయను, ఆ ప్రయత్నం చేసే ఆలోచన కూడా లేదు చెప్పేశారు. ఆయన పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని, అలాగే ఏ పరిస్థితిలో ఏ నిర్ణయం తీసుకున్నారో కూడా, ఎందుకు తీసుకున్నారో కూడా విజయసాయిరెడ్డి తెలీదు అనేది కూడా, అలాగే పార్టీకి చెందిన ఎంపీ పదవికి రాజీనామా చేస్తే తిరిగి ఆ సీటు తాము గెలుచుకోలేని స్థితిలో ఉన్నాము అని కూడా ఆయన చెప్పడం ఒక విశేషం. అలాగే వైసీపీకి ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పిల్లి మొగ్గలు వేయడానికి అయితే తాను సిద్ధంగా లేను అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఈ ప్రచారం వెనక కారణం ఏంటి అంటే వన్ బై వన్ మొత్తం రాజ్యసభ స్థానాలన్నీ వైసీపీ కోల్పోతోంది అని ఆ పార్టీని బలహీనపరిచే విషయంలో కొన్ని కీలక చర్చలు అయితే నడుస్తున్నాయి. దాంట్లో ఇదొక భాగం. కానీ పిల్లి సుభాష్ చంద్రబోస్ మాత్రం క్లారిటీ ఇచ్చారు, తను పార్టీ మారేది లేదు అని.